నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక మేము హిందూ సోదరుల్ని కాపాడుతున్నాం, హిందూ సోదరులకి మా ప్రాణాలు అడ్డం పెట్టి రక్షణ కల్పిస్తామని చెప్పి రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తి ఆ రోజు రెచ్చిపోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక రాధా మనోహర్ దాస్ తిరుపతి దేవస్థానం విషయంలో విచ్చలవిడిగా అతనికి నచ్చిన ఛానల్లోకి వెళ్ళి సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ రోజు లడ్డు విషయంలో కల్తీ జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు సీఎం ఉన్నప్పుడు తిరుమల దేవస్థానాన్ని బస్టు పట్టించని చెప్పి రాధా మనోహర్ దాస్ గారు మాట్లాడడం జరిగింది. మరి ముఖ్యంగా రాధా మనోహర్ దాసు ఇంకో మాట జారాడు, జగన్ గారి పేరు చివర రెడ్డి అనే పేరు పెట్టుకున్నాడు, ఆ రెడ్డి అనే వ్యక్తికి మీరందరూ ఓట్లేసి మోసపోయారు, రెడ్డి అనే వ్యక్తి అసలు నిజంగా రెడ్డి కాదు, అతను ఒక బ్రిటిషోడు, బ్రిటిషోడు కాబట్టి అతను చర్చికి వెళ్తున్నాడు, బైబుల్ పట్టుకుంటున్నాడని చెప్పి రాధా మనోహర్ దాస్ రెచ్చిపోవడం జరిగింది. ఈరోజు ఇదే రాధా మనోహర్ రాధా మనోహర్ దాస్ నేను అడుగుతున్నా, జంతువుల కొవ్వుతోటి కల్తీ నెయ్యి ఎక్కడ కూడా జరగలేదు, లడ్డు కరెక్ట్గానే తయారు చేశారని చెప్పి సిట్టు కూడా పూర్తిస్థాయిలో స్టేట్మెంట్ ఇచ్చింది. ఈరోజు రాధా మనోహర్ దాస్ తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చి జగన్ గారి మీద విషప్రచారం చేశాడు. ఈరోజు అన్ని విధాలుగా ఎవిడెన్స్ మొత్తం బయటకు వచ్చినాయి, ఎక్కడ కూడా కల్తీ జరగలేదని చెప్పి. మరి రాధా మనోహర్ దాస్ ఈరోజు ఇదే తిరుపతి దేవస్థానం వద్దకు వచ్చి ముక్కు నేలకు రాస్తాడా, లేదంటే అతను ఎక్కడైతే ఉన్నాడో ఆ బహిరంగ ప్రదేశం నుంచి వైఎస్ జగన్ గారికి క్షమాపణ చెబుతాడా? పాయింట్. రాధా మనోహర్ గారి గురించి మీకు షార్ట్ కట్ చెబుతా. ఇతను ఒక మహీంద్ర కారు లేదంటే షిఫ్ట్ కారు ఒక కారు ఉంది, ఇతని పక్కన ఒక డ్రైవరు, ఇతను వెనక ఇద్దరు అసిస్టెంట్లు. ఆ ఇద్దరు అసిస్టెంట్లు ఎందుకంటే ఇతని దగ్గర ఉన్నటువంటి మన హిందూ సోదరులు చదువుతున్నటువంటి బుక్స్ కొన్ని ఉంటాయి, ఆ బుక్స్ పట్టుకోవడానికి ఒక అసిస్టెంట్, ఇతను తాగే వాటర్ బాటిల్ అవ్వచ్చు, ఇతను హ్యాండ్ ఖర్చు పోవచ్చు, లేదంటే ఇతను మొహాన్ని పెట్టుకునే మాస్క్ అవ్వచ్చు, ఈ సపరేట్గా పెట్టుకోవడానికి ఇంకొక అసిస్టెంట్. నేను ఇదే రాధా మనోహర్ దాస్ గారిని అడుగుతున్నా, నువ్వు అసలు ఏం పని చేయకుండా, నువ్వు ఎక్కడ కూడా ఎలాంటి పనులు పనులు ఎలాంటి పని చేయకుండా నీకు నెల నెల ఆ కారు డీజిల్ ఎలా వస్తుంది, ఆ డ్రైవర్కి జీతం ఎలా వస్తున్నావు, నీ వెనకున్నటువంటి ఇద్దరు అసిస్టెంట్లకి నువ్వు డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చేస్తున్నావు? పాయింట్ ఏంటంటే రాధా మనోహర్ గారి గురించి పూర్తిగా ఆలోచించి ఒక స్టేట్మెంట్ బయటికి తీసుకురావాలి. అసలు రాధా మనోహర్ దాస్ గారి చరిత్ర ఏందని ఎంక్వైరీ చేస్తే రాధా మనోహర్ గారు వెనక నడిపు ఉంది కదా, ఈ వెనక నడిపు మీద క్యూఆర్స్ కూడా ఒకటి అతికించుకున్నాడంట. ఎక్కడికి వెళ్ళినా సరే హిందూ సోదరు దగ్గరికి వెళ్ళి వాళ్ళ వెనక్కి తిరిగి నేను ఒక హిందూ సోదరుని, హిందూ సోదరులకు ఎలాంటి హాని జరగకుండా నేను రక్షణ కల్పిస్తానని చెప్పి రాధా మనోహర్ గారు రెచ్చిపోయి, ఇదిగో మీరు నాకు సహాయం చేయండి, నా ప్రాణం పోయినా సరే నేను హిందూ సోదరుల పక్కన ఫైట్ చేస్తానని చెప్పి వెనకున్నటువంటి క్యూఆర్స్ కోడ్ చూపించి నాకు డబ్బులు ఇవ్వమని చెప్పి హిందూ సోదరుల దగ్గర డబ్బులు తీసుకుని వాళ్ళు ఇస్తున్నటువంటి ఐదు పది ముప్పై రూపాయలతోటి రాధా మనోహర్ దాస్ బతుకుతా హిందూ సోదరుల మనోభావాల్ని దెబ్బతీసి ఈరోజు మన రాష్ట్రంలో రాధా మనోహర్ గారు తిరగడం జరుగుతుంది. మరి ముఖ్యంగా రాధా మనోహర్ దాస్ గారు హిందూ సోదరులకి ఏదైనా చేశాడు అని చెప్పుకోవడానికి ఒక్కట్లేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులు రెచ్చగొడతాడు, రాష్ట్రంలో ఉంటే క్రిస్టియన్ సోదరులు రెచ్చగొడతాడు. వీళ్ళిద్దరు రెచ్చగొట్టి హిందూ సోదరులను పూర్తి స్థాయిలో పైకి తీసుకొచ్చి వీళ్ళిద్దరి మధ్య తగాదా పెడతాడు. సో ఇక్కడ చాలామంది తెలియదు, క్రిస్టియన్ సోదరులకి, ముస్లిం సోదరులకి, హిందూ సోదరులకి వీళ్ళిద్దరి మధ్య తగాదా పెట్టేసి రాష్ట్రంలో గొడవలు మొత్తం సృష్టిస్తాడు. జరిగేదే ఎక్కడైనా సరే మనందరం చూసాం. అసలు ఎందుకు కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక ఇదే రాధా మనోహర్ దాస్ గారు ఏబిఎన్ న్యూస్ ఛానల్లో కూర్చొని గంటలు గంటలు డెబిట్లు ఏం చెప్పాడండి, మనందరూ చూడలేదా? ఆ రోజు రాధా మనోహర్ దాసు నేను ఒక బాధితుణ్ణి, గత ఐదు సంవత్సరాలు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు నేను కూడా తిరుపతి లడ్డు తిన్నాను. సో ఆ లడ్డులో నిజంగా జంతువులకు కలిసింది, కల్తీ నెయ్యి ద్వారా లడ్డు తయారు చేశారు. నేను ఈరోజు ఒక బాధితుడయ్యాను, జగన్ గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇలాంటి నీచమైన పనులు చేస్తుందని చెప్పి నేను ఎక్కడ కూడా ఊహించలేదని చెప్పి రాధా మనోహర్ దాస్ గారు చెప్పారు. ఈరోజు ఇదే రాధా మనోహర్ దాస్ గారు ఎక్కడ కూడా సిట్ ఇచ్చిన స్టేట్మెంట్కి ఒక స్టేట్మెంట్ రాధా మనోహర్ గారు ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే సిట్టు అబద్ధం చెబుతుంది, సిట్టు సరిగా విచారణ జరిపించలేదు, సిట్టు మీద మాకు నమ్మకం లేదని చెప్పి ఇదే రాధా మనోహర్ దాస్ గారు బహిరంగ ఏదైనా స్టేట్మెంట్ ఇవ్వగలడా? ఇవ్వలేడు. ఎందుకంటే రాష్ట్రానికి సీఎంగా ఉన్నటువంటి chandrababu గారు కూడా ఈ విషయంలో ఎక్కడ కూడా మాట్లాడాల. పోనీ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు ఆ రోజు మెట్లు కడిగాడు, గంట గంటకి డ్రెస్ మార్చుకున్నాడు, ఇష్టం వచ్చినట్టుగా బొట్లు పెట్టుకున్నాడు, నచ్చినట్టు బుక్స్ పట్టుకుని తిరిగి సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. కానీ ఈరోజు ఇదే రాధా ఇదే రాష్ట్ర డిప్యూటీ సీఎం pavankalyan గారు ఎక్కడ కూడా సిట్ ఇచ్చిన స్టేట్మెంట్కి వ్యతిరేకంగా మాట్లాడలేదే. పోనీ సిట్ సిట్ ఇచ్చింది తప్పు, ఆ స్టేట్ మీద మాకు నమ్మకం లేదు, సరిగా విచారణ జరపలేదని చెప్పి నారా లోకేష్ గారు ఎందుకు సిట్ మీద ఆ ఆవేదన తెలియజేయలేదు? అంటే పూర్తి స్థాయిలో ఒక వ్యక్తిని, ఆ వ్యక్తి క్రిస్టియన్ క్రిస్టియన్ సోదరుడైనా లేదంటే ముస్లిం సోదరుడైనా కానీ హిందూ సోదరుడు కాదు కాబట్టి వీళ్ళు విషప్రచారం చేయడానికి ఇరవై తొమ్మిదిలో రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తాన్ని రెచ్చగొట్టి ఈ పార్టీ మీద ఉసుగలిపి ఆ నాయకుడిని దెబ్బ కొడటానికి వీళ్ళందరూ వేసిన ప్లాన్ ఇదంతా. నేను అడుగుతుంది ఇదే రాధామోహన్ గారిని, ఈరోజు అధికారం ఉందని రెచ్చిపోయావు, ఇంకా కరెక్ట్గా రెండున్నర సంవత్సరం ఉంది. ఈ రెండున్నర సంవత్సరంలో నువ్వు మాట్లాడిన మాటలు మొత్తం ఇక్కడ ఆన్ రికార్డ్ అయ్యాయి. నువ్వు ఇప్పటికైనా సరే జరిగిపోయింది అంటే జరిగిపోయింది. బహిరంగ నీకున్న సోషల్ మీడియా అవ్వచ్చు, లేదంటే నువ్వు ఉన్నటువంటి నీకు నచ్చినటువంటి కొన్ని మీడియా ఛానల్స్ అవ్వచ్చు, అక్కడికి వెళ్ళిపోయినా సరే క్షమాపణ చెప్పు. నువ్వు క్షమాపణ చెప్పకపోతే మటుకి రాష్ట్రంలో ఉన్నటువంటి హిందూ సోదరులు మొత్తం హండ్రెడ్ పర్సెంట్ నీ మీద తిరగబడతారు. ఈరోజు ఎక్కడైతే నువ్వు తప్పించుకొని తిరుగుతున్నావో, ఎక్కడైతే స్టేట్మెంట్ ఇచ్చి అడ్డంగా దొరికిపోయో అదే ప్రదేశం నుంచి అక్కడ ఉన్నటువంటి హిందూ సోదరులు నిన్ను పరిగెత్తించి పరిగెత్తించి కొడతారు. నేను అడుగుతున్నా, ఒక వ్యక్తి ఒక కూలి పనికి వెళ్ళినా లేదంటే ఒక ఆఫీసులో డ్యూటీకి వెళ్ళినా కూడా ఒక రోజు మొత్తం కష్టపడితే అక్కడ వచ్చేది ఐదు వందలు, ఆరు వందలు, లేదంటే వెయ్యి రూపాయలు, రెండు వేలు వస్తాయి. ఏదో ప్రభుత్వ ఉద్యోగం అయితే కూలి పని చేసుకుంటే వెయ్యి రూపాయల లోపు వస్తాయి. అంత కష్టపడి చేస్తున్నా కూడా మన దగ్గర డబ్బులు ఉండవు ఒకటి తారీఖు వస్తే. అలాంటి రాధా మనోహర్ గారు ఏం పని చేయకుండా ఎలా వస్తున్నాయి అక్కడ డబ్బులు? ఎవరు ఇస్తున్నారంటే హిందూ సోదరులు ఇస్తున్నారు.
కేవలం హిందూ సోదరులు రాధా మనోహర్ గారు చెబుతున్న డబ్బా మాటలు విని మాయ మాటలు వింటున్నారు కాబట్టి హిందూ సోదరులు నిజం అనుకుని చెప్పి ఇన్ని రోజులు డబ్బులు ఇవ్వడం జరిగింది. ఎవరైతే హిందూ సోదరులు రాష్ట్రంలో ఉంటే రాధా మనోహర్ గారి మాటలు విని మీరందరూ మోసపోయి అతను డబ్బులు ఇచ్చి అతనేదో మా హిందూ మనోభావాలు కాపాడుతున్నాడు, సనాతన ధర్మానికి రక్షణ కల్పిస్తున్నాడని చెప్పి మీరందరూ అనుకున్నారు. ఎక్కడ కూడా రాధా మనోహర్ దాస్ గారు హిందూ పరిరక్షణ కోసం కష్టపడి పనిచేయడం లేదు. తన సొంత లాభాల కోసం, తన పొట్టకూటి కోసం ఈరోజు హిందూ సోదరులను అడ్డం పెట్టుకొని రాష్ట్రంలో ఉండే క్రిస్టియన్ సోదరుల మీదకి తగాదాలు పెడతానికి పైకి తీసుకొస్తున్నాడు. నేను అడుగుతున్న ఇదే రాధా మనోహర్ కానీ, నీకు నిజంగా వెంకటేశ్వర స్వామి మీద కానీ భక్తి ఉండి వెంకటేశ్వర స్వామి గారు నీకు నమ్మకం ఉంటే, నువ్వు నిజంగా వెంకటేశ్వర స్వామిని పూర్తిస్థాయిలో కొలుస్తూ ఉంటే, నువ్వు తక్షణమే వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చి నిజంగా నేను తిరుపతి లడ్డు తిన్నాను, ఎక్కడ కూడా జంతువుల కొవ్వుతోటి లడ్డు తయారు చేయలేదు, సో నేను తెలుసో తెలియక ఒక మాట పొరపాటున అన్నాను, క్షమించండి అని చెప్పి నువ్వు ఇదే వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరకు వచ్చి మాట్లాడగలవా? నేను అడుగుతున్నా ఇదే రాధార్ గారిని. నువ్వు ఎక్కడెక్కడ కూర్చొని షికారులు కొట్టుకుంటా, ఫోజులు కొట్టుకుంటా, బిల్డప్లు కొట్టుకుంటా ఉంటే ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా నిన్ను ఎక్స్పెక్ట్ చేయరు. మరి ముఖ్యంగా హిందూ సోదరులు చాలామంది మోసపోయారు. చాలామంది రాధా మనోహర్ గారి మీద నమ్మకంతో ఇంటికి తీసుకెళ్లారు. ఇంటికి తీసుకెళ్ళి ఇతనేది పెద్ద హిందూ సోదరుడు, పెద్ద గొప్ప వ్యక్తి అనుకుని ఇంటికి తీసుకెళ్ళి ఇతను ఒక దేవుళ్ళ కొలిచి ఇతనికి అన్నం కూడా పెట్టారు. అన్నం పెట్టడం, మళ్ళీ బట్టలు పెట్టడం, డబ్బులు ఇచ్చి పంపడం, ఇలాంటివి చాలా చేస్తే దీన్ని అలుసుగా తీసుకుని రాధా మనోహర్ గారు నేను హిందూ పక్కన ఉన్నటువంటి పెద్ద గొప్ప వ్యక్తిని చెప్పి సెల్ఫ్ డబ్బా కొట్టుకొని ఈరోజు మనమందరం ముందుకు రావడం జరిగింది. కానీ ఎక్కడా కూడా ఈ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక జగన్ గారి మీద తప్పుడు ప్రచారాలు చేసి విషం చిమ్మిన వ్యక్తులు ఇప్పుడు ఎందుకు బయటికి రాలేకపోతున్నారు? ఆలోచించండి. ఆ రోజు ప్రతి ఒక్క ఛానల్లో మాట్లాడారు, ప్రతి ఒక్క వ్యక్తిని ఆ వయసు పార్టీలో ఉండడం వాళ్ళు ప్రతి వాళ్ళని కించపరిచి మాట్లాడారు. అలాంటి వ్యక్తులు ఈరోజు సిట్ ఇచ్చిన ఆధారంగా సిట్టు తప్పు ప్రచారం చేసిందని చెప్పి మీరు ఎందుకు బయటకు వచ్చి మాట్లాడలేకపోతున్నారు? బయటికి రాలేరు. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని రెచ్చిపోయారు. ఆ ప్రభుత్వం ఏ మాట చెప్తే ఆ మాటలు మీరు విని జగన్ గారి మీద విషప్రచారం చేశారు. కేవలం ఎందుకు చేశారంటే జగన్ గారిని రాజకీయంగా తొక్కడానికి, జగన్ గారు చర్చికి పోతున్నారు కాబట్టి అలా నీకు క్రిస్టియన్ సోదరుడు మా తిరుపతి దేవస్థానానికి రాకూడదని చెప్పి ఈరోజు వీళ్ళందరూ మాట్లాడడం జరిగింది. గత ఐదు సంవత్సరాలు మీరు చూసుకోండి, తిరుమల దేవస్థానం దగ్గర ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయో, ఇప్పుడు కూటమిపాటి కూటమిపాటి అధికారులకు వచ్చినాక ఏర్పాట్లు ఎంత ఘోరంగా ఉన్నాయో అందరు గమనించి, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉండే హిందూ సోదరులు మొత్తం ఎక్కడ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో అయినా లేదంటే తిరుపతి లడ్డు విషయంలో జంతువుల కొవ్వుతోటి లడ్డు తయారు చేశారని చెప్పి విషప్రచారం చేశారు కదా. సో అవన్నీ ఫేక్ మాటలండి. ఎవరు కూడా వాళ్ళ మాటలు నమ్మద్దు. మీరు సంతోషంగా మీ నమ్మకాన్ని మీరు పెట్టుకోండి. వెంకటేశ్వర స్వామి మీద మీకు ఏ విధంగా అయితే ప్రేమ ఉందో, వెంకటేశ్వర స్వామి దగ్గర ఉన్నటువంటి తిరుపతి లడ్డు మీరు ఏ విధంగా తింటున్నారు దాన్ని సంతోషంగా తినండి. Thank you.